అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel always be happy with Alekya. అందరికీ ముందుగా Dhanteras శుభాకాంక్షలు అండి. అసలు ఈ ధన్తేరస్ని ఎందుకు జరుపుకుంటారో మీకు ఏమైనా తెలుసా? నేను చెప్తాను, పదండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దక్షిణం వైపు ముఖం చేసి దీపం పెడతారు. ఇలా చేయటం వలన అపమృత్యు భయం పోతుందని నమ్మకం. అలానే ఆ యమధర్మరాజుకు దీపం పెడతారు. ఈ రోజున ఇనుముతో చేసిన పదునైన వస్తువులను అస్సలు కొనకూడదు. ముఖ్యంగా ఈ రోజున ఆయుర్వేద వైద్యానికి మూలపురుషుడైన ధన్వంతరిని పూజిస్తారు. Dhanteras రోజున కొత్త చీపురు కొనడం వలన దీని వలన దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. Dhanteras అంటే ధనం ఒకటే కాదండి, ఆయుర్వేదం, సంపద, ఆధ్యాత్మిక శుభాల కలయిక. అందరికీ హ్యాపీ Dhanteras శుభాకాంక్షలు. అలానే అడ్వాన్స్ హ్యాపీ దివాళీ అండి.
మరి మీకు తెలియని విషయాన్ని నా వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మరి ఇప్పుడు ఏం చేయాలో తెలుసు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా వీడియోస్ మీకు ముందుగా రావాలనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. సో that నా నోటిఫికేషన్స్ మీకు ముందుగా వస్తాయి. అలానే రేపు మరికొన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటుంది always be happy with Alekya.